ముందస్తు అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరు. బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి భాష, పట్నం మాణిక్యం యువసేన సభ్యులు తెలంగాణ రాష్ట్రంలో సిగ్గులేని రాజకీయాలు చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యమని మర్చిపోయినట్టు ఉన్నారు. అధికార పార్టీ నాయకులు, అధికారులు ప్రజాక్షేత్రంలో విద్యార్థుల పట్ల మా నాయకులు ఆర్ కృష్ణయ్య మరియు రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ పిలుపు మేరకు ఈ రోజు వరకు అకాడమీ పూర్తయినా కూడా 14,75,000 మంది విద్యార్థులకు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్స్ 8,000 కోట్లు రిలీజ్ చేయాలని collectorate, RDO office, MRO office ముట్టడి కార్యక్రమం నిర్ణయించడం జరిగింది. ఈ మేరకు ముందస్తు అరెస్టు చేయటం ఇది సరికాదు. స్వార్థపు రాజకీయాల కోసం విద్యార్థుల మరియు విద్యార్థుల తల్లిదండ్రులతో చెలగాటమాడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మా విద్యార్థుల సమస్యలు పట్టించుకోకపోతే తొందరలోనే గద్దె దింపే సత్తా మా విద్యార్థి నాయకులకు, విద్యార్థులకు ఉంది. మా విద్యార్థులతోనే సాధ్యమని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు ఈరోజు కలెక్టరేట్ ముట్టడిలు, ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడిలు, ఆర్డీఓ ఆఫీస్ ముట్టడిలు కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు. కావున ఈరోజు ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులకు 14,75,000 మంది విద్యార్థులు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాక 8,000 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉండడం వల్ల ఈరోజు ధర్నాలు నిర్వహించడం జరిగింది. కావున ఈ కార్యక్రమంలో ముందస్తు అరెస్టు చేసి ఈరోజు అధికారులు, ఈరోజు ప్రజాప్రతినిధులు, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఇది ప్రజాపాలన, ఇది ఒకటి ప్రజాస్వామ్యం అని చెప్పి ఈరోజు మర్చిపోయారని చెప్పేసి ఈరోజు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇది ప్రజాపాలన అని చెప్పేసి ఈరోజు ప్రజాస్వామ్యం అనే విషయాన్ని ఒకటి మర్చిపోయారని చెప్పేసి ఈ సందర్భంగా ఈరోజు తెలియజేస్తూ, ఈరోజు అక్రమ అరెస్టులతోటి ఈ ఉద్యమాలు ఆపలేరు. ఈరోజు విద్యార్థుల పట్ల నిరంతరం పోరాడడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులతోటే కాదు, విద్యార్థుల తల్లిదండ్రులతో వాళ్ళ జీవితాలతో కూడా ఆడుకుంటున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పరిస్థితి ఏంటంటే, గత ప్రభుత్వాలలో ఉన్నప్పుడు కనీసం విద్యార్థులకు కనీసం ఒక రెస్పాన్స్ అన్న ఉంటుండే ఒక అధికార ఆఫీసులకు పోతే. ఈరోజు కలెక్టరేట్ ఆఫీసులకు పోయినా కానీ స్కాలర్షిప్ల పర్పస్లో పోయి మాట్లాడదామన్నా కూడా కనీసం అధికారులు స్పందిస్తుండే. ఈరోజు పరిస్థితి, దుష్ట పరిస్థితి ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన 16 నెలలు అవుతుంది పూర్తయి, ఇప్పటికీ విద్యార్థుల పట్ల ఒక చిన్న శాతం కూడా, ఒక 0.1% శాతం కూడా విద్యార్థులపైన రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఇది చాలా సిగ్గుచేటు. ఇది ప్రజాస్వామ్యం. తప్పకుండా ఒకటి గుర్తుపెట్టుకోండి అధికార పార్టీ నాయకులారా, అధికారులారా, ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నాం బీసీ విద్యార్థి సంఘం తరపున. ఈరోజు అధికారంగా ఈరోజు ముందస్తు అరెస్టులు చేసి మాలాంటి ఉద్యమం చేసే వాళ్ళని ఉద్యమాలు ఆపొచ్చు. కానీ ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈరోజు కొంతమంది మాత్రాన్ని అరెస్టు చేయగలుగుతారు, ఈరోజు కొంతమంది మాత్రాన్ని అరెస్టు చేస్తున్నారు అధికార పార్టీ నాయకులు. కానీ ఈరోజు విద్యార్థుల తల్లిదండ్రులను ఏకం చేసి విద్యార్థుల తల్లిదండ్రులు రాష్ట్ర వ్యాప్తంగా పోగు చేసి వాళ్ళతో ఉద్యమాలు చాలా తీవ్రంగా చేస్తామని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకటే ఒకటి మళ్ళీ ఈరోజు గురుకులాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి నాణ్యమైన ఫుడ్ తినిపిస్తున్నాం, నాణ్యమైన భోజనం పెడుతున్నామని చెప్పేసి ఏదో గవర్నమెంట్ వచ్చిన 16 నెలల్లో ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఇవన్నీ బక్వాసున్నాయి. ఎక్కడ కూడా విద్యార్థులు ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడప్పటి నుంచి 48 మంది విద్యార్థులు చనిపోయారు. ఎక్కడ పోయింది ఈ రాష్ట్ర ప్రభుత్వం? మూసీ ప్రక్షాళన కోసమే లక్ష కోట్లు విడుదల చేస్తారు. ఏవో ఇప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు, మినిస్టర్ క్యాంప్ ఆఫీసుల కోసం లక్షల కోట్లు అమలు చేస్తున్నారు. కానీ విద్యార్థులు ఏమన్యాయం చేసిర్రు? సరే, విద్యార్థులు ఏమన్యాయం చేసిర్రు? వాళ్ళకు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ రిలీజ్ చేయకుండా ఈరోజు ఒకటే ఒకటి విద్యార్థులకు ఓటకు లేదని చెప్పా. ఈరోజు చిన్న 10వ తరగతి పిల్లల వరకు వాళ్ళని పట్టించుకునే నాదుడే లేడు. ఈరోజు గురుకులాల పరిస్థితులు చూస్తే పురుగుల అన్నము వాళ్ళకు తీవ్ర ఘోరమైన పరిస్థితి ఈరోజు విద్యార్థులది. సరైన సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇట్లాంటి అరెస్టులు ఎన్ని చేయించినా కూడా మేము ఉద్యమాలు మాత్రం ఆపం. మేము తప్పకుండా ఉద్యమిస్తాం. విద్యార్థుల సమస్యల పట్ల నిరంతరం పోరాడుతూనే ఉంటాం. ఏ రోజు వెనుకడుగు వేసేది ఉండదు, వెనుకడుగు వేయం కూడా. ఇదే మా హెచ్చరిక రాష్ట్ర.